ఈ వ్యక్తి సడన్ గా లైటర్ ని ఒక విలువైన పురాతన పెయింటింగ్ పైకి విసిరాడు. ఆ పెయింటింగ్ కాలిపోతూ ఉంటుంది.
ఆ
దాన్ని చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయ్యి కోపంతో ఆ వ్యక్తిని విలువైన పెయింటింగ్ ని నాశనం చేశాడు అని తిడుతూ ఉంటారు.
I
అయితే కాసేపటికి ఆ మంటలు ఆరిపోయి తర్వాత ఆ పెయింటింగ్ వెనుక ఒక పంది బొమ్మ పెయింటింగ్ ఉంటుంది.
I
అయితే అంతకు ముందు ఆ ధనవంతుడు ఆ పెయింటింగ్ ని మిలియన్ డాలర్స్ పెట్టుకుని ఉంటాడు.
ఆ
దృశ్యాన్ని చూసి అందరూ నవ్వుతారు. దాంతో అతనికి కోపం వచ్చి ఆ పెయింటింగ్ ని చింపేస్తాడు. ఆ తర్వాత వేలంపాటికి ఇంకో వస్తువుని తెస్తారు.
తాడు తారు
అది పురాతన నిధికి వెళ్లే మ్యాప్. దాన్ని వేలంపాటలో పెడతారు. దాన్ని అక్కడ వారంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
దారు
అప్పుడే మళ్ళీ ఆ ధనవంతుడు లేచి టెన్ మిలియన్ డాలర్స్ కి దాన్ని కొనేస్తాడు. అంత డబ్బు ఎవరూ పెట్టలేకపోవడంతో ఆ ధనవంతుడు దాన్ని దక్కించుకుంటాడు.
తాడు
తర్వాత అతను ఆ బాక్స్ దగ్గరికి వస్తాడు.
తాడు
అతను ఆ మ్యాప్ ను తీసుకుని ఆ బాక్స్ ని కింద పడేస్తాడు. అక్కడే ఉన్న కుర్రాడు ఆ బాక్స్ ను చూసి దాన్ని తీసుకుంటాడు.
తాడు
ఆ వ్యక్తి ఆ ధనవంతుడిని ఆ బాక్స్ నాకు అమ్ముతావా అని అడుగుతాడు.
తాడు తాడు
దానికి ఆ ధనవంతుడు ఆ బాక్స్ చెత్త వేసుకోను తప్ప దేనికి పనికిరాదని చెప్తాడు. కానీ అతను వన్ మిలియన్ డాలర్స్ పెట్టి ఆ బాక్స్ ను కొంటాడు.
తాడు
దాంతో అక్కడ వారంతా అతన్ని చూసి నవ్వుకుంటారు.
తారు
కానీ ఆ వ్యక్తి నిజమైన నిధి ఆ బాక్స్ లోనే ఉందని చెప్తాడు. దాంతో ఆ ధనవంతుడు ఆ మ్యాప్ ను ఓపెన్ చేసి చూడగా అందులో పురాతన కాలం నాటి కత్తి ఉంటుంది. అందరూ ఆ కత్తిని చూసి అతనికి విలువైన నిధి దొరికిందని అనుకుంటారు. అప్పుడు ఆ వ్యక్తి వాళ్ళందరినీ చూసి నవ్వుతాడు.
ఆరు
తర్వాత అతను మిషన్ తో ఆ బాక్స్ ను కట్ చేయగా ఆ బాక్స్ లోపల మరొక కత్తి ఉంటుంది.
ఆ
అతను కత్తిని పైకి లేపగానే ఒక పెద్ద కాంతి వస్తుంది. అప్పుడే అక్కడ మంచు కురవడం మొదలవుతుంది.
దాంతో
వాళ్ళు ఆ కత్తి దేవుళ్ళకు చెందింది అని అనుకుంటారు.